హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అదనపు పెన్షన్ ఏక్యూపీ అండి. దీని గురించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు వయస్సు పెరుగుతున్న కొద్దీ పెన్షన్ కూడా పెరుగుతుందని అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏ వయసు వారికి ఎంత అదనపు పెన్షన్ వస్తుందో తెలుసుకుందాము. సర్వీస్ పెన్షనర్లకు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు వయసు పెరిగినప్పుడు వారి పెన్షన్ కూడా పెరుగుతుందండి. ముఖ్యంగా 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పరిధిలోకి అయితే వస్తారు. గతంలో పెన్షనర్లు అదనపు పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అది అవసరం లేదు. 70 సంవత్సరాలు పూర్తయిన వెంటనే ట్రెజరీ అధికారులు ఆటోమేటిక్గా ఆ ప్రక్రియను ప్రారంభిస్తారు. అయితే పెన్షన్ ప్రపోజల్ పంపేటప్పుడు ఆధార్ మరియు పాన్ కార్డులలో డేట్ ఆఫ్ బర్త్ ఒకేలా ఉండేలా చూసుకోవాలి. అదే మనం చేయవలసినటువంటి పని. ఇప్పుడు ఏ వయసు వారికి ఎంత అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటే అడిషనల్గా ఎక్స్ట్రా పెన్షన్ వస్తుందో చూద్దాము. 70 సంవత్సరాలు దాటిన వారికి 7% పెన్షన్ పెరుగుతుంది. 75 సంవత్సరాలు దాటిన వారికి 12% పెన్షన్ పెరుగుతుంది. 80 సంవత్సరాలు నిండిన వారికి 20% పెరుగుతుంది. 85 సంవత్సరాలు నిండిన వారికి 25% అనేది పెన్షన్ పెరుగుతుంది. 90 సంవత్సరాలు నిండిన వారికి 30% వరకు పెరుగుతుంది పెన్షను. సో 95 సంవత్సరాలు నిండిన వారికి 35% వరకు పెన్షన్ పెరుగుతుంది. 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పెన్షనర్లకు 50% వరకు అదనంగా పెన్షన్ అనేది లభిస్తుంది. అంటే 10,000 బేసిక్ పెన్షన్ అయితే 15,000 అయితే అవుతుంది. సో ఇలా పెన్షన్ల వయసు పెరిగే కొద్దీ అదనపు పెన్షన్ పొందే అవకాశాన్ని అయితే కలిగి ఉంటారు. Thank you for watching this video.